నారాయణ.
మీ ఏ ఊరండి మీది?
మరమన్నండి.
మురమండ.
మరమన్న.
మీ పేరండి?
మరో సత్యనారాయణ.
ఈ పందాలు మీకు తెలిసి ఎన్నేళ్ళ నుంచి
50 సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి.
50 సంవత్సరాలు జరుగుతున్నాయండి.
మా నాన్నగారు టైం కాడి నుంచి అండి. నాకు ఇప్పుడు 70 దాటినాయి. అప్పటి నుంచి పట్టు పన్ను, పరుగు పన్ను, ప్రదర్శన అండి, ఆ అందాల పోటీ, ఆ మూడు పెట్టేవాళ్ళు అండి. ఆ మూడింటి తర్వాత తర్వాత ఈ రోడ్లు బాగోక ఈ పరుగు పన్ను మానేసామండి. పరుగు పన్ను మానేసి అప్పటి నుంచి కంటిన్యూగా ఈ పట్టు ప్రదర్శన కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు పూర్వం మీ టైంలోని ఎన్ని జతలు వచ్చాయండి అప్పట్లో?
అప్పట్లోనే ఒక 50 జతలు వచ్చాయండి.
50 జతలు వచ్చాయండి.
50 జతలు వచ్చాయండి. పరుగుకైతే, పట్టుకైతే, అన్నం పోటీలకైతే ఒక 50 జతలు వచ్చాయండి. చుట్టుపక్కల అన్ని ఊళ్ళ నుంచి.
ఎలా ఉంటదండి ఇప్పుడు ఈ ప్రదర్శన గురించి రైతుల్లో మామూలు ఏ విధంగా అనిపిస్తుంది?
అందరి ప్రోత్సాహం ఉంటుందండి. అందరి ప్రోత్సాహం, అందరి సహకారం ఉంటుందండి. మరి అందరి సహకారంతో చేయాలి కదండి. మరి
మీ ఎన్ని జతలు ఉండేయండి మీ టైంలో?
మా 3 జతలు ఉండేయండి.
3 జతలు ఉండేయండి.
3 జతలు ఉండేవి.
మీ 3 జతలు దేని దేంట్లో ఉండి? పట్టులోగా
పట్టులోకి, పరుగులోకి, అందాల పోటీలోకి కూడా ఉంది.
ఉంది. అంటే ఈ 3 జతలు
పట్టుకి కట్టేవాళ్ళు అండి, పరుగుకి కట్టేవాళ్ళు వాటినా
రెండాటికి కూడా పనిచేస్తాయి.
పని చేస్తాయండి.
మీ పేరు?
నా పేరు మొగలపు తరుణ్ తేజ, నాని అంటారండి అందరూని. మాది మురమండ గ్రామం. ఇది మా వ్యవసాయ క్షేత్రం, పశు క్షేత్రం కూడానండి.
ఓకే, చెప్పండి. ఇది అసలు ఈ పందాలు, పట్టుపందెం, ఈ పందాల గురించి అసలు ఒకసారి దీని గురించి ఇది ఎలా చేస్తారో ఏంటి, దీని గురించి మొత్తం ఒకసారి వివరించండి.
పట్టుబందానికి మన నాటు బండి ఉపయోగిస్తారండి. ఆ నాటు బండికి 2 చక్రాల్లో కట్టి 150 కేజీలు ఇసుక బస్తా బరువు వేసి ఒక అతనే బండి తోలుకుని దీన్ని నడిపిస్తారండి. 110 గజాల దూరంలో
దీంట్లో దీంట్లో నియమాలు ఏంటండి? ఏం చేయవలసినవి, చేయకూడదు, ఏం చేయకూడదు నేను?
కర్రతో కొట్టకూడదండి. మీకు పక్కనున్న వ్యక్తులు దాన్ని ఏ విధంగా కర్రతో గాని చేతులతో గాని దాన్ని కొడితే అది పౌలు కింద మేము నమోదు చేసుకుంటామండి.
ఇది దాదాపు ఇప్పుడు ఈ రోజు ఉగాది పురస్కరించుకుని మీరు ఈ పందాలు జరిగినప్పుడు రైతులకు మీరు ఎన్ని రోజుల క్రితం ఇక్కడ పందెం జరుగుతుంది అని చెప్పేసి రైతులకు మీరు తెలియజేస్తారండి? రైతులు తెలియపరచడం ఏమైనా ఉంటుందా?
ఇది పూర్వం నుంచి కూడా మీకు రైతులు ఉగాది అనేటప్పటికి మురమండలో నందిని బాబు తీర్థానికి మీకు ఎడ్లు పందాలు ఉంటాయని ప్రతి ఎడ్లు మేపే రైతుకి ప్రతి ఒక్కరికే తెలుసండి.
తెలుసా?
అయినా కానీ కమిటీ వారు వారం 10 రోజుల నుంచి రైతులకి తెలిసిన రైతులకి ఇవన్నీ అందరికీ చెప్పి ఆటో ద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న ఒక 5-6 ఊళ్ళకి ఆటో ద్వారా ప్రచారం చేసి ఈ అన్న సంతర్పణ, ఈ ఎడ్లు పందాలు నిమిత్తం టైము ఇవన్నీ కూడా చెప్పబడుతుందండి.
ఇప్పుడు చుట్టుపక్కల ఎన్నెన్ని ఊర్ల నుంచి ఇందులో మనకి జతలు పాల్గొంటాయండి?
చుట్టుపక్కల వచ్చి మీకు మడికి, మురమండ, కోలమూరు, గాడాల, సంపత్ నగరం, చింతల రామవరం, మూలస్థాన అగ్రహారం, తోకలంక, జేగురుపాడు, వివిధ గ్రామాల నుంచి వచ్చి ఈ పందాల్లో పాల్గొంటాయండి.
ఈ
మీకు మరిపాక నుంచి కూడా తోలుకొస్తారండి.
దాదాపు అంటే అత్యధికంగా ఎంత ఎక్కువ దూరం, ఎంత దూరం నుంచి వరకు వచ్చిన, ముందు నుంచి వచ్చిన సన్నివేశాలు ఉన్నాయి?
మాకు బాగా దూరం నుంచి అంటే మీకు అమలాపురం నుంచి ఒకసారి తోలుకొచ్చారండి ఒకళ్ళు. తర్వాత ఏమో జగ్గంపేట దగ్గర మరిపాక నుంచి వస్తా ఉంటాయండి.
మీ పందెం మొదలు పెట్టుకుని దాదాపు
మా పందెం మొదలు పెట్టుకునండి, ఇదే స్టార్టింగ్ అండి. ఉగాదితో ఈ పట్టు పందాలు అన్నవి ప్రారంభం అవుతాయండి. ఈ తర్వాత నుంచి ఇంకా మిగిలిన గ్రామాల రైతులందరూ కూడా ఉత్సాహంగా ప్రతి ఉత్సవానికి, తీర్థానికి, అమ్మవారి జాతరలకి ఈ పందాలు అన్నాయి మీకు పెడతారండి.
ఎన్నేళ్ళ క్రితం నుంచి జరుగుతున్నాయి అంటారండి ఈ పట్టు పందాలు అనేది?
అంటే ఈ పూర్వం ఈ నందినబాబు తీర్థం పురస్కరించుకుని పరుగు పందాలు జరిగాయండి. పరుగు పందాలతో పాటు అదే పరుగు పట్టు కూడా జరిగాయండి. తర్వాత ఈ రోడ్డు అది సరిగ్గా లేక ఈ పరుగు పందాలు అన్నది ఆఫ్ చేయడం జరిగిందండి. ఇంకా అప్పటి నుంచి కూడా ఇంక మేము వచ్చిన కాడి నుంచి గత 20 సంవత్సరాల నుంచి కూడా ఈ పట్టు పందాలు అన్నాయే జరుగుతున్నాయండి. ఈ పందానికి అందరు రైతులు సహకరించి మా కమిటీ వారికి తలొకళ్ళు తలొక చెయ్యేసి ప్రైజుల నిమిత్తం కానీ, ఎడ్లు వచ్చినప్పుడు చూసుకుంటా కానీ అందరూ కూడా సహకరించి ఆ దేవుడి కార్యక్రమాన్ని మీకు అందరు రైతులు సహకారంతో మేము ఎదరికి ముందుకు తీసుకెళ్తున్నామండి. ఈ పందాలకు ముందు ఎవరికాళ్ళు తరఫీదు ఇచ్చుకుంటారండి. తీసుకొచ్చి రోడ్డు చూపించుకుంటాం కానీ జతను తీసుకొచ్చి నడిపించుకుని గుడి దగ్గర నుంచి ఆ బిద్దు వరకు జతను నడిపించుకుని తర్వాత బండి తీసుకెళ్లి, బండి కమిటీ వారిదేనండి బండి, ఆ బండి కమిటీ వారు ఏర్పాటు చేస్తారండి రైతు కట్టుకుంటాకి. అది ఇచ్చిన తర్వాత మీరు కట్టుకుని ఆ 110 గజాల దూరాన్నే వాళ్ళు ఆ రోజు బరువు ఉండదండి. మామూలుగా చక్రాలు కట్టి చక్రాలు కట్టిన దాన్ని తోలుకుంటారు.
అవును.
పందెం రోజు మట్టికి మీకు బరువుతో తోలుకుంటారండి. ఇదే ఒక్కొక్క రైతు అవకాశం ఉన్న వాళ్ళు అయితే వారం ముందు నుంచి 2 సార్లు, వారంలో 2 రోజులు కానీ అవకాశాన్ని బట్టి ఇంకొకసారి కట్టుకుంటారండి. అంటే కొత్త దోళ్ళని బట్టి పాత ఎడ్డు అనుకోండి 2 సార్లు కట్టుకుంటారు. అసలు రాకుండా వాళ్ళ ఊళ్ళోనే కట్టుకుని డైరెక్ట్ గా తోలుకొచ్చే రైతులు కూడా ఉంటారండి.
ఇప్పుడు మనకి ఈవేళ జరిగే పందెంలో ఎంతమంది, ఎన్ని నమోదు జరిగినాయండి?
ఈ రోజు ఈ రోజు జరిగే పందెంలో 16 జతలు పాల్గొన్నాయండి.
16 జతలు కాకుండా ఇప్పుడు మళ్ళా కొత్తగా డైరెక్ట్ గా వచ్చి రైతులు కూడా ఉండే అవకాశం ఉంటుందండి.
ఈ 16 జతలు కాకుండా దగ్గరలో ఏమన్నా రైతుకి ఏమన్నా పని ఉండి ఆగిపోయి ఏమన్నా పని లేనప్పుడు వాళ్ళ దగ్గరుండి తోలుకొస్తారండి. అది తర్వాత ఈ 16 జతలు అయిపోయిన తర్వాత కమిటీ వారిని అడిగితే అవి కట్టుకొని ఇస్తారండి.
ఇట్లా బహుమతులు ప్రైజులు ఏ విధంగా ఉంటాయండి? ఎన్ని ప్రైజులు ఇస్తారు?
ఈ ప్రైజ్లు అనేటప్పటికి ఎన్ని జతలకు వస్తే అన్ని జతలకే మెమెంటో అయితే ఉంటదండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఉన్న రైతులకి ఫస్ట్ ప్రైజ్ 5,000 రూపాయలు, రెండో ప్రైజ్ 3,000, మూడో ప్రైజ్ 2,000 రూపాయలు మీకు రైతులకి కమిటీ వారు అందజేస్తారండి.
తర్వాత ఇప్పుడు పాల్గొన్న మిగతా జతలకి
పాల్గొన్న మిగతా జతలకి మెమంటో షీల్డ్ నందన్ బాబు గుర్తుగా మెమంటో ఇస్తారండి.
ఇప్పుడు దీన్ని చూడడానికి దాదాపుగా ఇక్కడ చుట్టుపక్కల ఎన్ని ప్రాంతాల నుంచి జనం ఎంతవరకు వచ్చే అవకాశం ఉంటుందండి?
మీకు చుట్టుపక్కల కనీసం లేదంటే ఒక 15 గ్రామాల నుంచి వస్తారండి ఈ తీర్థాన్ని చూస్తాకి. మీకు అన్న సంతర్పణ కూడా అంత భారీగా జరుగుద్దండి. 7,000 మంది నికరంగా అన్న సంతర్పణకే వస్తారని కమిటీ వారు ఎప్పుడూ కూడా మీకు అన్ని ఏర్పాట్లతో సిద్ధంగా ఉంటారండి.
ఇప్పుడు ఈ ఎడ్లు మీరు ఈ పోటీలు ఎట్లా నిర్వహిస్తున్నారు? రైతులు స్పందన ఏ విధంగా ఉంటుందండి?
రైతులు ఇక్కడ పోటీలు పెడదామంటే ఎంతో ఉత్సాహంగా మీకు ఏమండి ఇదేంటి ఉగాదికి పందాలు పెడుతున్నారా లేదా, ఇదేంటి ఉన్నాయా లేదా అని ముందే వాళ్ళు అడిగి అన్ని తెలుసుకుంటారండి. ఈ పట్టు పందాలతో పాటు మీకు కోలాటం అని, సాయంత్రం పూట నృత్య కళాకారులని, ఈ నాటకాలు, గుర్రపు పందాలు కూడా మధ్యాహ్నం నుంచి ఇది అయిన తర్వాత కాలక్షేపం కోసం ఉత్సాహమైన రైతులు గుర్రాలను కూడా తీసుకొచ్చేవారండి. ఆ గుర్రాలని సరదాగా వదిలేవాళ్ళు అండి. పట్టు పందెంతో పాటు ఒక 20 సంవత్సరాల క్రితం మీకు పరుగు పందెం కూడా ఉండేదండి. పరుగు పందానికి కూడా మీకు మురమండ ఈ నందినబాబు గుడి దగ్గర భారీ ఎత్తున మంచి జతలు వచ్చేయండి. ఈ మెండపాటి నుంచి చౌదరి గారి జత అని, తర్వాత వేగుళ్ళ ఆయన ఎవరు, వేగుళ్ళ విశ్వనాథం గారు, ఇలాంటి మంచి మంచి రైతులు అందరూ వచ్చి చాలా ఉత్సాహంగా పాల్గొనేవాళ్ళు అండి.
మెండపాట మెండపాట ఎక్కడ ఈ రెండు విశ్వనాథం గారు.
తర్వాత తర్వాత ఈ రోడ్లు తారు రోడ్లు అయిపోతాం, ఈ మట్టి పుంతలు పోతాం, రోడ్లు సరిగ్గా లేకపోతాం, ఎడ్లకి ప్రమాదాలు జరుగుతాయి అన్న దృష్టిలో పెట్టుకుని కమిటీ వారు దాన్ని పరుగు పందాలను విరమించుకుని మీకు ఈ పట్టు పందాలు అయితే 110 గజాల దూరమే ఇబ్బంది జరగకుండా ఉంటది అన్న ఉద్దేశంతో మీకు పట్టు పందాలని ఏర్పాటు చేయడం జరిగిందండి. అయితే మీకు అప్పుడు రైతు వారి రెండు రకాలు జరిగాయండి పట్టు పందాల్లో కూడా. రైతు వారి పందెం ఒకటి, మీకు వ్యవసాయం చేసుకునే అయితే రెండు రకాలు చేసేవారండి. వాటికి ఏంటంటే మీకు రైతు వారికి బరువు ఎక్కువ ఉండేదండి. ఈ అద్దె బళ్ళు తోలుకునే వాళ్ళదే తక్కువ బరువు వేసి కట్టారండి. ఈ దీన్నే రెండు కేటగిరీల కింద ఇప్పుడు బండ పందాల్లో ఏ కేటగిరీలు అయితే విభజించారో బండల్లో ఈ పందెం కూడా మీకు ఇంచుమించు అలాగే ఉండేదండి. ఈ పట్టు పందాల నిమిత్తం ఇదేంటి జాతి భేదం లేకుండా ప్రతి పశువు, అది జెర్సీ అవనివ్వండి, లేకపోతే సంకర జాతి అవనివ్వండి, ఒంగోలు అవనివ్వండి, లేదా దేశవాళీ అవనివ్వండి, ఏ రకమైన జాతి అయినా జాతితో ఇది భేదం లేకుండా ప్రతి జాతిని కూడా కట్టుకుని రైతుల్ని ప్రోత్సాహంగా ముందుకు తీసుకెళ్తున్నాం.
మీరు ఎన్ని జతలు పాల్గొన్నాయండి లాస్ట్ ఇయర్?
నేరుడు 24 జతలండి.
24 జతలు ముందుగా నమోదైనాయండి, వెనకాల ఫోన్ వచ్చింది.
24 జతలో కూడా ముందుగా నమోదైనాయండి. ఈ సంవత్సరం ఇదే విధంగా కమిటీ వారు నిర్వహిస్తారు. ఉత్సాహమైన రైతులు ఎవరన్నా ఈ వీటిలో పాల్గొని మీరు ఇది బహుమతులు గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ నంది నర్సింగ్ గార్డ్.
గుడి మా నాన్నగారు చిన్నతనంలో కట్టించారటండి ఆ గుడి. మా తాతలు కట్టించారటండి. అదే నందన్న బాబు,
ఏంటండి గుడి ఏంటండి అది? నందన్న బాబు గుడి, నందీశ్వరుడు గుడి.
నందీశ్వరుడి గుడి అండి.
అప్పటి నుంచి కూడా
అప్పటి నుంచి కూడా ఈ పట్టు ప్రదర్శనలు ఇవి లేవండి. మా నాన్నగారు అది వయసు వచ్చాక వీళ్ళు పెట్టారండి. అప్పటి నుంచి స్టార్ట్ అయినాయండి.